రియలైజేషన్ అంటే ఏమిటి? మన తప్పు మనం తెలుసుకోవడం. అది వెంటనే సరిదిద్దుకుంటే అంతకంటే అద్భుతమైన విషయం ఇంకోటి లేదు. వాడు నిజంగా ధన్యుడే. రియలైజ్ అవుతూ ఉండాలి. మనం ఏం చేసాం, ఏం చేస్తున్నాం, ఏం చెయ్యబోతున్నాం, ఇవన్నీ మైండ్లో ఉండాలి. ఒకవేళ తప్పు చేసినా మళ్ళా ఆ తప్పు చేయకుండా పశ్చాత్తాపడుతూ శివుడి దగ్గర బాధపడాలి. కన్నీళ్లు పెట్టుకోవాలి శివుడి దగ్గర. పెట్టుకుంటే ఆయన తప్పకుండా కరుణిస్తాడు. శివుడు నిర్గుణుడు, నిరాకారుడు అంటారు, కానీ ఆయన దగ్గర ఉన్న ఒకే ఒక్క మంచి గుణం కరుణామయుడు, దయార్థ హృదయుడు, బోలాశంకరుడు. వెంటనే ఆయన నిన్ను క్షమిస్తాడు. లేదా అమ్మవారిని మాత్రే నమ, శ్రీమాత్రే నమః తలుచుకుంటుంటే అమ్మవారు కూడా అనుగ్రహించి జాలిపడి శివుణ్ణి అడుగుతుంది. వెంటనే ఆయన అమ్మవారి రికమెండేషన్ ఇచ్చేస్తాడు, కన్సిడర్ చేస్తాడు. ఇప్పుడు సాధారణంగా ఇళ్లలో కూడా చూడండి, తండ్రి గట్టిగా మాట్లాడి కేకలు పెట్టి తిరుగుతూ ఉంటాడు పిల్లల్ని. తల్లి వెనకేసుకొస్తుంది. ఆ మాత్రం తప్పులు మనం చేయలేదా, పిల్లలు తెలుసుకుంటారులేండి అంటుంది. అలాగే అమ్మవారు కూడా దయార్థ హృదయంతో